breaking news చూస్తున్న సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గర ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. కంటోన్మెంట్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. కంటోన్మెంట్ ల్యాండ్లు అక్రమంగా వెలిసిన షాపులను కూల్చివేస్తున్నారు. భారీ బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. breaking news చూస్తున్న సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గర ఉధృత పరిస్థితి నెలకొని ఉంది. కంటోన్మెంట్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. కంటోన్మెంట్ ల్యాండ్లో అక్రమంగా వెలిసిన షాపులను కూల్చివేస్తున్నట్టుగా తెలుస్తుంది. భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపడుతున్నారు అధికారులు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. రత్నకుమార్, సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గర ఉధృత పరిస్థితి, కంటోన్మెంట్ అధికారుల కూల్చివేతలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రత్నకుమార్?
హైదరాబాద్ జేబీఎస్ బస్టాండ్ వద్ద ఉన్న ఆ, ఏదైతే అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూడా ఇటు కూల్చివేతలను చేపట్టారు కంటోన్మెంట్ అధికారులు. గత కొంతకాలం నుంచి అక్కడ ఏదైతే ఫుట్పాత్ ను ఆనుకొని ఉన్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో సో అక్కడ ఉన్నటువంటి దుకాణాలన్నింటినీ కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే పోలీసులు భారీగా మోహరించారు. ఆ పోలీసుల యొక్క బందోబస్తు మధ్య ప్రస్తుతం కూల్చివేతల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కంటోన్మెంట్ స్థలంలో గత కొంతకాలం నుంచి ఎన్నో ఏళ్లుగా వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకు సంబంధించిన యొక్క నిర్మాణాలు ఇవన్నీ తెలుస్తుంది. ఆ దాదాపు కొన్ని ఏళ్ల తరబడి వాళ్ళు అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నారు కొంతమంది వ్యాపారులు. అయితే వాళ్ళ తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూల్చివేత ప్రక్రియను చేపట్టారు అధికారులు. తాము అనేక ఏళ్ల నుంచి అక్కడే వ్యాపారం చేసుకుంటూ తాము జీవనం సాగిస్తున్నాము, ఇప్పుడు ఎటువంటి సమాచారం లేకుండా తమ యొక్క నివాసాలకు సంబంధించి యొక్క దుకాణాలను కూల్చివేస్తూ ఉండటంతో వాళ్ళు కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా తమకు ఎటువంటి నోటీసులు అనేవి ఇవ్వకపోగా ముందస్తు సమాచారం అనేది లేకుండా ఉన్న పలానా వచ్చి కూల్చివేతలు అనేవి చేస్తే తమ పరిస్థితి ఏంటి, తాము ఎలా బ్రతకాలి అంటూ కూడా వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా అక్రమ నిర్మాణాలన్న ఉద్దేశంతోనే ప్రస్తుతం జేబీఎస్ బస్టాండ్ వద్ద ఉన్నటువంటి ఏదైతే కొన్ని అక్రమ నిర్మాణాలకు సంబంధించి కంటోన్మెంట్ బోర్డు అధికారులు అన్ని కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఒకవైపున కూల్చివేతలు చేస్తున్నటువంటి కంటోన్మెంట్ అధికారులకు, అలాగే మరోవైపున అక్కడ దుకాణాలు దుకాణాలు రన్ చేస్తున్న వారికి మధ్య కొంత ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకోవడంతో పోలీసులు ఎవరైతే ఆందోళన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి చెదరగొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
అయితే రత్నకుమార్, ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చివేస్తారని అక్కడ షాప్ యజమానులు ఆరోపిస్తున్న నేపథ్యంలో అక్కడ అధికారులు ఏం చెబుతున్నారు ఈ కూల్చివేతల పైన?
అయితే వాస్తవానికి ఆ హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా జిహెచ్ఎంసీ లిమిట్స్ లో గత కొంతకాలం నుంచి ఇటు హైడ్రా కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఎక్కడైనా అక్రమ నిర్మాణాలు అనేవి తమ పరిధిలో ఉన్నప్పుడు వాటన్నిటి మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది.
Ratnakumar.
చేసి నోటీసులు అనేవి ఇవ్వకుండా ఉన్న ఫలానా కూల్చివేతలు అనేవి చేస్తూ ఉన్నారు. కొంతమందికి నోటీసులు ఇచ్చి తర్వాత కూల్చివేతలు చేసినప్పటికీ కూడా చాలా వరకు కూడా ఎటువంటి ముందస్తు సమాచారం అనేది లేకుండానే ఎవరైతే ఆ ఇటు ప్రభుత్వ నిర్మాణాలకు ప్రభుత్వ భూములలో నిర్మాణాలను ఏర్పాటు చేసుకొని, లేకపోతే రోడ్లకు ఆనుకుని ఉండేలాగా నిర్మాణాలను ఏర్పాటు చేసుకొని వ్యాపారాలు చేసుకోవడం, నివాస గృహాలను ఏర్పాటు చేసుకోవడం వంటి విషయాలకు సంబంధించి కూడా ఈ రెండేళ్ల కాలంలోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యొక్క హైడ్రా ద్వారా కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ అధికారుల ద్వారా కావచ్చు కూల్చివేతలు అనేవి జరుగుతుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు జేబీఎస్ దగ్గర కంటోన్మెంట్ అధికారులు చేస్తున్నటువంటి కూల్చివేతలు కూడా ఎటువంటి సమాచారం అనేది లేకుండా జరుగుతుంది. వాటన్నిటికి సంబంధించి కూడా ఇక్కడ ఎన్నో ఏళ్లుగా వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి దుకాణదారులు మాత్రం తాము తాము ఈ యొక్క వ్యాపారాలు చిరు వ్యాపారాలు చేసుకుంటూనే జీవనం చేసుకుంటూ ఉన్నాము, ఆ అలాంటిది ఇప్పుడు తమ బతుకు మీద తమ కూడి మీద దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా వాళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవన్నీ కూడా భూములు ఇటు రోడ్లను ఆక్రమించి ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి చేసినటువంటి నిర్మాణాలు కాబట్టి వీటిని ఇమీడియట్ గా పై అధికారుల ఆదేశాలతో కూల్చివేస్తున్నామన్నట్టు కూడా కంటోన్మెంట్ అధికారులు తెలియజేస్తున్నారు.
Right, thank you Ratnakumar. ఇక సుంకాలకు సంబంధించి ఇటీవల వరకు భారత్పై ఘాటు వ్యాఖ్యలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వరం రోజు రోజుకు మారుతుంది. తాజాగా తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను పరిష్కరించడానికి తన పరిపాలన విభాగం ఇండియాతో చర్చలు కొనసాగిస్తుందని పేర్కొన్నారు. ఈ అంశంపైన తన మిత్రుడైన భారత ప్రధాని మోడీతో వచ్చే కొన్ని వారాల్లోనే మాట్లాడేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లుగా తెలిపారు. ఈ చర్చలు రెండు గొప్ప దేశాలకు మంచి ఫలితాలు ఇస్తాయని ఆశిస్తున్నట్లుగా వెల్లడించారు.
రష్యా నుంచి అధిక స్థాయిలో భారత చమురును దిగుమతి చేసుకుని విదేశాలకు అమ్ముతుందంటూ ఇటీవలి వరకు ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సుకు ఇటీవల హాజరైన ప్రధాని మోడీ అక్కడ చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ద్వైపాక్షిక భేటీలు నిర్వహించారు. ఈ భేటీ అనంతరం చైనా చీకటి వలయంలో భారత్ చిక్కుకున్నట్లుగా ట్రంప్ విమర్శలు గుప్పించారు. అనంతరం కొన్ని గంటల్లోనే తన స్వరం మార్చారు. భారత్ అమెరికా మధ్య బంధం చాలా ప్రత్యేకమైందని పేర్కొన్నారు. దాని గురించి ఆందోళన చెందనక్కర్లేదని తెలిపారు. ప్రధాని మోడీని ప్రశంసలతో ముంచెత్తారు. మోడీ గొప్ప ప్రధానమంత్రి అని కొనియాడారు. మోడీకి తానెప్పుడు స్నేహితుడినని పేర్కొనడం గమనార్హం. ఇక ట్రంప్ పోస్టుపై భారత ప్రధాని నరేంద్ర మోడీ స్పందించారు. అమెరికా భారత్ ఎప్పుడూ భాగస్వాములేనని ప్రకటించారు. ట్రంప్తో మాట్లాడేందుకు తాను కూడా సిద్ధంగా ఉన్నానని మోడీ ప్రకటన చేశారు. ఇక ట్రంప్ పోస్టుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లో అందిస్తారు. సైదులు, ఇక ట్రంప్ పోస్టుపై భారత ప్రధాని నరేంద్ర మోడీ స్పందించారు. అమెరికా భారత్ ఎప్పుడూ భాగస్వాములేనని ప్రకటించారు. ట్రంప్తో మాట్లాడేందుకు తాను కూడా సిద్ధంగా ఉన్నానని మోడీ ప్రకటన చేశారు. ఇక ట్రంప్ వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లలో అందిస్తారు. సైదులు,
సంబంధించి ఇటీవల వరకు భారత్ పై ఘాటు వ్యాఖ్యలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సర్వం రోజు రోజుకు మారుతుంది. తాజాగా తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను అంటే టారిఫ్స్ పరిష్కరించడానికి తన పరిపాలన విభాగం ఆ భారత్ తో చర్చలు కొనసాగిస్తుందని ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఖచ్చితంగా రానున్న రోజులలో ఆ భారత్ ప్రధాని మోడీతో భేటీ అవుతారని, నేను కూడా భేటీ అవుతానని చెప్పేసి ఆయన ఆసక్తి కనబరుస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రధాని మోడీ కూడా దీన్ని స్వాగతించారు. ఖచ్చితంగా నేను కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో మాట్లాడతానని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఎదురు చూస్తున్నానని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. సో త్వరలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇండియా అధ్యక్షుడు ఇండియా ప్రధాని ఆ నరేంద్ర మోడీ ఇద్దరు కూడా భేటీ అయ్యే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా భారత్ పైన విధించినటువంటి టారిఫ్స్ ఏదైతున్నాయో ఫిఫ్టీ శాతం సుంకాలు అవి చాలా వరకు తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే రష్యా నుంచి మనం చమురు కొనుగోలు పెద్ద మొత్తంలో చేస్తున్నామని ఆ ఆనాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పైన ఈ విధంగా సుంకాలు విధించారు. అయితే ఒకసారి ఏమో ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారు. దాని తర్వాత మళ్ళా ఒక నెల రోజుల గ్యాప్ తోటే మరొక ఇరవై ఐదు శాతం సుంకాలు భారత్ పైన విధించడం తోటి కొంత మనకి నష్టం కూడా ఆ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఆ ఇప్పుడు ఆ భారత్ తో మరోసారి భేటీ అయిన తర్వాత ఈ సుంకాలు దానిపైన కూడా మరోసారి చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా ఆ స్వయంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ఎక్స్ ఖాతాగా కూడా ఆయన పోస్ట్ చేశారు. కాబట్టి ఈ అంశం పైన ఖచ్చితంగా తన మిత్రుడు అంటే మిత్రుడిగా సంబోధించారు ప్రధాని నరేంద్ర మోడీని. ఖచ్చితంగా నా ఫ్రెండ్ తో నేను మాట్లాడతానని చెప్పేసి కూడా అన్నారు. కాబట్టి త్వరలోనే ఇద్దరు కూడా భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే ఆ సమాచారం. దీన్ని భారత విదేశాంగ శాఖ కూడా చెప్తూ వస్తుంది.
అయితే సైదులు
ఖచ్చితంగా త్వరలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో ఆ ప్రధాని నరేంద్ర మోడీ భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఈ సుంకాలకు సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. వచ్చిన తర్వాత దాదాపుగా ఈ యొక్క విధించినటువంటి ఫిఫ్టీ శాతం సుంకాలు చాలా వరకు తగ్గే అవకాశం ఉన్నట్టు కూడా ఒక భారత్ ఒక అంచనాకి వస్తుంది.
అయితే సైదులు ట్రంప్ ప్రకటనతో భారత్ అమెరికా మధ్య నిలిచిపోయిన వాణిజ్య చర్చలు మళ్లీ పట్టాలెక్కే అవకాశం అయితే ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇద్దరు భేటీ అయిన తర్వాత ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉండడం కూడా తెలుస్తుంది. సో దాదాపుగా ఆ విధించినటువంటి సుంకాలు ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. దానిలో భాగంగా భారత విదేశాంగ శాఖ ఇప్పుడు ట్రంప్ తన ఎక్స్ ఖాతాగా ఈ వ్యాఖ్యలు చేశారు కాబట్టి, పోస్ట్ చేశారు కాబట్టి అధికారిక ఆ ఎక్స్ ఖాతాలో ఖచ్చితంగా దాన్ని స్వాగతించింది భారత్. కాబట్టి సో రానున్న రోజులలో మరోసారి ఆ భేటీ అయిన తర్వాత ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు పడతాయని చెప్పేసి కూడా భారత విదేశాంగ శాఖ ఒక అంచనాకు వచ్చింది. ఎందుకంటే ఆ ఓన్లీ రష్యా నుంచి చమురు మనం కొంత పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నామని ఆయన ఆ ఈ విధంగా మన పైన భారత్ పైన టారిఫ్లు విధించారు తప్ప, సో ఎప్పుడు కూడా భారత్ ఆ మాకు మిత్రదేశం అని చెప్పేసి కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే నాకు మిత్రుడు ఆ ప్రధాని నరేంద్ర మోడీ అని కూడా ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. కాబట్టి సో ఖచ్చితంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించే దిశగా కూడా అడుగులు పడే అవకాశం ఉన్నట్టు కూడా భారత విదేశాంగ శాఖ ఒక అంచనాకు వచ్చింది.
అయితే సైదులు, సుంకాలకు సంబంధించి ఇటీవల వరకు భారత్పై ఘాటు వ్యాఖ్యలు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక్కసారిగా ఇలా స్వరం మార్చడాన్ని ఏ విధంగా చూడాలంటారు సైదులు?
ఎస్ సార్, డొనాల్డ్ ట్రంప్ ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదని కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఆయన చాలా వ్యంగ్యంగా ఏం మాట్లాడతారు, ఏం నిర్ణయం తీసుకుంటారో కూడా తెలియదని కూడా అనేక విమర్శలు ఆ గతంలో కూడా వచ్చాయి. కాబట్టి భారత్ పై విధించినటువంటి సుంకాలకు సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఇతర దేశాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. ఎందుకంటే భారత్ పైన ఇంత పెద్ద మొత్తంలో సుంకాలు విధించడం సరైనది కాదు అని చెప్పేసి కూడా అన్నారు. అమెరికాలో కూడా పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. ఎందుకంటే భారత్ తో ఉన్నటువంటి సత్సంబంధాలు, అమెరికాకు భారత్కు ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తెగిపోయేలా డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అమెరికాలో కూడా ఆ విమర్శలు రావడం, నిరసనలు తెలపడం తోటి ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అమెరికాలో నిరసన తెలిపినంత మాత్రం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కాబట్టి ట్రంప్ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. చూడాలి ఇప్పుడు ఎప్పుడు ఏ విధంగా ఆయన ఆ ఉంటారో తెలియదు. కాబట్టి ఏ సమయంలో స్వరం ఆయన ఆ స్వరం మార్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఆయన ఎక్స్ ఖాతాలో, అంటే అధికారిక ఎక్స్ ఖాతాలో ఈ వ్యాఖ్యలు చేశారు, పోస్ట్ చేశారు. కాబట్టి సో భారత్ కూడా స్వాగతించింది. దానికి రీట్వీట్ కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేశారు. ప్రధాని ఆ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో నేను కూడా మాట్లాడేందుకు ఆసక్తిగా ఉన్నాను, ఖచ్చితంగా ఒకరోజు భేటీ అవుతానని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి త్వరలోనే ఈ యొక్క భేటీ కూడా ఉండే అవకాశం ఉంది. అంటే డొనాల్డ్ ట్రంప్ ఇండియాకి వస్తారా లేదంటే ప్రధాని నరేంద్ర మోడీ అమెరికాకి వెళ్తారా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇద్దరు ఒక దగ్గర భేటీ అయిన తర్వాత ఈ సుంకాలకు సంబంధించి ఇతర సమస్యలు ఏవంటే అవన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కారం ఆ అయ్యే దిశగా అడుగులు పడతాయని చెప్పేసి కూడా అంచనాకు వస్తున్నారు.
Right, thank you Saidulu. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. నేడు పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. యూరియా కొరతపై చర్చించే అవకాశం ఉంది. నిన్న నిర్మలా సీతారామన్ గడ్కరీని కలిశారు రేవంత్. ఇక త్రిబుల్ ఆర్ పనులకు అనుమతులు ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవల తెలంగాణలో భారీ వర్షాల కారణంగా జరిగిన పంట ఆస్తి నష్టంపై అధికారులు ఇచ్చిన నివేదికను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు అందజేశారు. అనుకోని విపత్తుతో సర్వం కోల్పోయిన ప్రజలను ఆదుకునేందుకు యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రానికి వెంటనే నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో పేద మధ్యతరగతి విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం చేపడుతున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటును సీఎం రేవంత్ రెడ్డి నిర్మలా సీతారామన్కు వివరించారు. వాటి నిర్మాణానికి కేంద్రం నుంచి కూడా నిధులు మంజూరు చేయాలని కోరారు.
ఇక ఢిల్లీలో సీఎం రేవంత్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ అందిస్తారు. రాజు, ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. నేడు పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నట్టుగా తెలుస్తుంది. యూరియా కొరతపై చర్చించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
రైట్ చక్రి, సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో మూడో మూడో రోజు పర్యటన కొనసాగుతా ఉంది. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలకు దిశానిర్దేశం చేసేందుకు ఢిల్లీ బాట పట్టారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఆ ఇటీవల ఒక రోజు ముందుగానే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ముందుగానే అంటే మొన్న సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ చేరుకున్నారు. అక్కడ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఆ తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలతో భేటీ అయ్యారు. ఆ తర్వాత నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆ అక్కడ ఆ ఉన్నటువంటి సిచ్యువేషన్ మరోవైపు వారితో సుదర్శన్ రెడ్డితో కూడా భేటీ అయినట్టు తెలుస్తా ఉంది. మరోవైపు అటు కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్ తో కూడా సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. అంతేకాకుండా ఇటీవల వచ్చినటువంటి వరద ఉధృతి వల్ల ఆ తీవ్రంగా పంట నష్టం జరిగింది. దానిపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి చర్చించడం జరిగింది. మరోవైపు రాష్ట్రంలో యూరియా కొరత కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గతంలోనే రెండు సార్లు కేంద్ర మంత్రులను కలిసినప్పటికీ కూడా యూరియా పైన త్వరలోనే రాష్ట్రానికి అందజేస్తాం, దేశవ్యాప్తంగా ఇటువంటి కొరత ఉంది. అటు ఆ ఇటీవల జరిగినటువంటి ఉక్రెయిన్ రష్యా ఆ యుద్ధం కారణంగా ఇటువంటి యూరియా కొరత ఏర్పడింది అనేది కూడా కేంద్ర మంత్రులు బీజేపీ నాయకులు చెప్తున్న నేపథ్యంలో కూడా పలువురు కేంద్ర మంత్రులను గతంలో కలిసి సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణకు సరిపడా యూరియా ఇవ్వాలి, తెలంగాణలోని రైతులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారనేది ప్రధానంగా ఆ కేంద్ర మంత్రి నడ్డా దృష్టికి కూడా తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా అమిత్ షాతో కూడా భేటీ అయినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా నిన్న నిర్మల కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తో భేటీ అయ్యారు. అంతేకాకుండా తెలంగాణలో చేపట్టబోయేటటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులతో పాటుగానే కొత్త ప్రతిపాదనల మీద కూడా నితిన్ కేంద్ర జాతీయ రహదారుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి నార్త్ పార్ట్ తొంభై శాతానికి తొంభై శాతానికి పైగా ఈ యొక్క భూసేకరణ పూర్తయిందని, ఇక పనులు ప్రారంభించేందుకు ఆ ఆర్థికంగా అటు కేంద్రం కేబినెట్ అనుమతులు ఇప్పించాలని కూడా కోరడం జరిగింది. మరోవైపు జాతీయ రహదారులు రోడ్డు రవాణా శాఖ నిబంధనలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సమర్పించినటువంటి డిపిఆర్ ను కూడా ఆ రీజనల్ రింగ్ రోడ్ కు ఆ అనుమతులు ఇప్పించాలంటూ కూడా కోరడం జరిగింది. దీనిపైన కూడా అయితే ప్రధానంగా అటు ఆ ఏపీ నుంచి హైదరాబాద్ కు హైదరాబాద్ నుంచి బందరు పోర్టు వరకు కూడా ఆ ట్వెల్వ్ లైన్ రోడ్లను కూడా కేంద్రం ముందు ప్రతిపాదనలు పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా పలు జాతీయ రహదారులతో పాటుగానే ఆర్ఆర్ఆర్ కు సంబంధించి నార్త్ పార్ట్ ఇప్పటికే భూసే భూసేకరణ దాదాపుగా పూర్తయిన నేపథ్యంలో కూడా ఆ శరవేగంగా పనులు మొదలు పెట్టేందుకు కేంద్రం సహకరించాలి, త్వరలో జరగబోయేటటువంటి కేబినెట్ సమావేశంలో దీన్ని అప్రూవ్ చేయాలనేటటువంటి విజ్ఞప్తి కూడా నితిన్ గడ్కరీతో చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ తాజాగా పలువురు కేంద్ర మంత్రులతో మరికొంతమంది మంత్రులతో కూడా ఆ అటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కలిసేటటువంటి ఛాన్స్ ఉంది. ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి యూరియా కొరతతో పాటుగానే ఆ ఇటీవల కురిసినటువంటి వర్షాల కారణంగా కూడా నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాలంటూ కూడా విజ్ఞప్తులు చేసేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ ఇటు తెలంగాణలో ఆ ప్రభుత్వం చేపట్టినటువంటి పలు కీలకమైనటువంటి ప్రాజెక్టుల్లో ఒకటైనటువంటి మూసేరి మూసీ పునరుద్ధరణ కావచ్చు, మరోవైపు ఇటు ఆ IT కారిడార్లకు సంబంధించి ఏపీ నుంచి హైదరాబాద్ కు ఆ ప్రధాన రహదారులు కావచ్చు, వీటితో పాటుగానే పలు ఆ అటు వరంగల్ అర్బనైజేషన్ కు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా మురుగునీటి వ్యవస్థ సంబంధించి కూడా కొంత కేంద్రం నిధులు అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా కేంద్రం నుంచి సానుకూలంగా స్పందించాలి, మరోవైపు రాష్ట్రానికి ఆర్థికంగా అండగా ఉండాలనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనలు పెడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. చక్రి,
అయితే రాజు, రాష్ట్రంలో ప్రధాన సమస్య యూరియా. యూరియా కొరతపై చర్చలో కేంద్రం నుంచి ఎలాంటి హామీ వచ్చే అవకాశం ఉంది? ఇప్పటికైనా యూరియా సమస్య తీరే అవకాశం ఉందా? కేంద్ర స్పందన ఏ విధంగా ఉంది? రాజు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా వివిధ రాష్ట్రాల్లో కూడా యూరియా కొరత ప్రధానంగా రైతులను వేధిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రైతులు అటు వ్యవసాయ పంట పొలాలను విడిచి అటు ఆ యూరియా కోసం పడిగాపులు కాస్తూ అటు యూరియా షాపుల ముందు ఆ చెప్పులను క్యూ లైన్ లో పెట్టి కూడా వారు బారులు తీరి అక్కడే ఆ రాత్రులు గడుపుతున్నటువంటి పరిస్థితి కూడా ప్రధానంగా కనిపిస్తా ఉంది. అయితే యూరియా వేస్తే గనక సరైన సమయంలోనే యూరియా వేయాల్సి ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో సరైన సమయానికి యూరియా కొరత ఏర్పడడం ద్వారా అనేక ఇబ్బందులు తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటా ఉంది. అయితే దానికి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ముందస్తుగానే కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. కేంద్ర మంత్రి నడ్డాతో కూడా గతంలో భేటీ అయింది. మరోసారి కూడా యూరియా కొరత పైన రాష్ట్రంలో ప్రధానంగా తీవ్రంగా ఈ యొక్క సమస్య ఉంది కాబట్టి రైతాంగంలో తీవ్రంగా అటు రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అటు కేంద్ర ప్రభుత్వం వెనువెంటనే చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి పూర్తి స్థాయిలో యూరియాను కూడా అందజేయాలి. ఇప్పటికే తొమ్మిది లక్షల ఆ మెట్రిక్ టన్నులకు పైగా తెలంగాణకు కేటాయింపులు జరిగినప్పటికీ కూడా అందులో పూర్తి స్థాయిలో సమకూర్చింది మాత్రం ఆ నాలుగున్నర నుంచి ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే.
Okay
అయితే ఈ నేపథ్యంలో మిగిలినటువంటి ఆ రావాల్సిన కేంద్రం నుంచి రావాల్సినటువంటి యూరియా ఏదైతే ఉందో వాటిని వెను వెంటనే కూడా ఆ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి పంపించాలి, ఆ రైతుల యొక్క సమస్యను తీర్చాలనేటటువంటిది కూడా కోరుతున్నట్టు ఆ తెలుస్తా ఉంది.
right
ఇవాళ జరగబోయేటటువంటి మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీలో ఇది ప్రధానంగా చర్చ కాబోగా, మరోవైపు ఇటీవల ఆ ప్రధానంగా అటు కామారెడ్డి, నిజామాబాద్, మరోవైపు ఇటు మెదక్ జిల్లాల్లో కురిసినటువంటి వరద కారణంగా మరోవైపు భారీ వర్షపాతం నమోదైంది. దీని కారణంగా కూడా పశువులు చనిపోవడం, మరోవైపు ఆ పలు చోట్ల పూర్తి స్థాయిలో కూడా పంట నష్టపోయినటువంటి రైతులకు పరిహారం అందాలనేటటువంటిది కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దానిపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకువెళ్లే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. Chakri.
right thank you Raju. Anantapuram జిల్లా కేంద్రంలో కూటమి పార్టీలు నిర్వహిస్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ భారీ బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. ఇవాళ నగర శివారులోని ఇంద్రప్రస్థ నగర్లో ఈ సభ నిర్వహించనున్నారు. సభ నిర్వహణ కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. పార్టీ జెండాలు, ఫ్లెక్సీలతో సభ ప్రాంగణం పసుపుమయమైంది. సభకు టీడీపీ అధినేత chandrababu, జనసేన అధ్యక్షుడు pawankalyan, టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీనియర్ నాయకులు పాల్గొనున్నారు. దీంతో అనంతపురంలో ఎక్కడ చూసినా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల జెండాలు రెపరెపలాడుతున్నాయి. నగరంలోని ప్రధాన రహదారిలో నేతల ఫ్లెక్సీలతో నిండిపోయింది. ఆయా పార్టీల అధినేతలకు ముఖ్య నాయకులు స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. నగరం అంతా పండుగ వాతావరణంతో సందడిగా మారింది. మరోవైపు సభస్థలం వద్ద కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాహనాల కోసం దాదాపు ఇరవై ఎకరాలలో పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేశారు. ఇక అనంతపురం జిల్లా కేంద్రంలో కూటమి పార్టీలు నిర్వహిస్తున్న సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ విజయోత్సవ భారీ బహిరంగ సభకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జీవన్ ఫోన్ లైన్ అందిస్తారు. జీవన్,
ఆ అనంతపురంలో super hit super six super hit విజయోత్సవ సభ సంబరానికి అనంతపురం అయితే వేదిక అయినటువంటి పరిస్థితి ఉంది. మరో నాలుగైదు గంటల్లో పదహైదు నెలల కూటమి ప్రభుత్వం అందించినటువంటి ప్రజల కళాల ఫలాల విజయోత్సవం అయితే జరగబోతోంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో నాయుడు గారితో పాటు ఆ, కేంద్ర రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, కీలక నాయకులు కూడా ఇవాళ అనంతపురంకి విచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట ఇవాళ జరిగే ఈ వేడుకకు అనంత వీధులన్నీ కూడా ముస్తాబైనటువంటి పరిస్థితి ఉంది. నగర వ్యాప్తంగా కూడా కూటమి పార్టీల జెండాలు కలిసి రెపరెపలాడుతున్నాయి. తమ ప్రియతమ నాయకులకు ఘన స్వాగతం పలికేందుకు పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు బెలూన్లతో తోరణాలు కూడా ఆ, నగరం మొత్తం కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే సభా ప్రాంగణంకి పది మందికి పైగా మంత్రులు, ముప్పై మంది వరకు ఎమ్మెల్యేలు, ఐదు వేల మందికి పైగా నాయకులు, కార్యకర్తలు జిల్లా కేంద్రంలో అయితే జిల్లా కేంద్రంగా వ్యాప్తంగా ఉన్నటువంటి వారైతే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు, మూడు పార్టీల నాయకులు ఇవాళ అనంతపురంకి అయితే చేరుకోబోతున్నారు. బహిరంగ వేదిక, గ్యాలరీల, హెలిప్యాడ్, భద్రతా ఏర్పాట్లు కూడా దాదాపుగా ఇప్పటికే అన్ని పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ కోసం వచ్చిన వారితో అనంతపురం నగరం అంతా కూడా ఆ నిన్నటి నుంచి కూడా సందడి వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి జిల్లాలతో పాటు ఇతర ప్రాంతాల ఎమ్మెల్యేలు, కీలక నాయకులు కూడా ఇక్కడ ఏర్పాట్లను అయితే దాదాపుగా ఒక వారం రోజుల నుంచి పర్యవేక్షణ పర్యవేక్షిస్తున్నటువంటి నేపథ్యంలో కొందరు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజలు కూడా ఆహ్వానిస్తున్నారు. నియోజకవర్గాల వారిగా నాయకులు, కార్యకర్తలతో కూడా సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి తరలి రావాలని ప్రజలైతే చైతన్యపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, టీడీపీ, బీజేపీ, జనసేన రాష్ట్ర నాయకుల వెంట వచ్చిన వారితో నగరం అంతా కూడా ప్రస్తుతం అయితే ఎక్కడ చూసినా కూడా పండుగ వాతావరణంతో కిటకిటలాడిపోతా ఉంది. అనంతపురం నగరం సమీప ప్రాంతంలోని హోటళ్లు, లాడ్జీలు అన్ని కూడా ఇప్పటికే బుక్ అయినటువంటి పరిస్థితి ఉంది. నగరంలోనే కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాల్లు సైతం కూడా వారానికి ముందే బుక్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సుమారుగా ఇరవై ఐదు మంత్రుల వరకు ఇరవై ఐదు మంది వరకు మంత్రులు ఇవాళ ఆ అనంతపురంకి అయితే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడైతే అనంతపురం నగరంలోని శ్రీనగర్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి జిఎంఆర్ ఇంద్రప్రస్థ గ్రౌండ్ లో ఆ ఈ సభకైతే ఏర్పాట్లు అయితే పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్ని సభలో సభాపరంగా చూసుకున్నట్టయితే సభలోని అన్ని గ్యాలరీలు కూడా ప్రస్తుతానికైతే సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. వేదిక వెనుక వైపు C M Chandrababu, deputy C M Pawan Kalyan, యువనేత లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ వారు ముఖ్య నేతలంతా కూడా విశ్రాంతి కోసం ప్రత్యేక టెంట్లను ఏర్పాటు చేసినటువంటి సిద్ధం చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేల కోసం అయితే మరో టెంట్ కూడా సిద్ధం చేశారు. మొత్తం వేదిక, గ్యాలరీలో అనంతపురం నగరంలోని ట్రాఫిక్, సెక్యూరిటీ, పార్కింగ్ తదితర ప్రాంతాల్లో భద్రతను మొత్తం అంతా కూడా సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షించేందుకు కూడా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఒక ఒక ప్రత్యేకమైన టెంట్ విభాగాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ సభ వైపు, వేదిక వైపు వెళ్లే Srinagar colony, Ramnagar flyover, Saptagiri circle, Subhash ఇక బళ్ళారి, రుద్రంపేట బైపాస్ ప్రధాన రహదారులు, నగరంలోని అన్ని ప్రధాన రహదారులు, సర్కిల్లు, మూడు పార్టీల జెండాలతో మొత్తం కూడా ఫ్లెక్సీలతో నగరానికైతే ఆ పండుగ వాతావరణంతో పాటు కొత్త శోభ అయితే ఆ సంతరించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటంటే సీఎం సీఎంతో సహా కీలక ప్రజాప్రతినిధులు, మూడు పార్టీల నాయకులు నగరానికైతే వస్తుండడంతో అనంతపురంలో అయితే భారీ భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గుప్తా రెండు రోజుల ముందే నగరానికైతే చేరుకుని భద్రతను మొత్తం కూడా ఈ యొక్క సభా ప్రాంగణాన్ని, తర్వాత నగరంలోని ట్రాఫిక్ ను మొత్తం అంతా కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి రోజున ఉన్నత స్థాయి భద్రతా విభాగ విభాగ అధికారులతో కూడా మీటింగ్ అయితే అరేంజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఐజీ, డిఐజీలతో సహా మొత్తం ముప్పై మందికి పైగా ఐపీఎస్ అధికారులు మొత్తం కూడా అనంతపురంలో భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సుమారుగా ఆరు వేల మంది వరకు పోలీస్ సిబ్బంది బందోబస్తులు అయితే పాల్గొంటున్నారు. సభా ప్రాంగణము, హెలిప్యాడ్ సహా నగరం మొత్తం కూడా దాదాపుగా రెండు రోజుల ముందు నుంచి పోలీస్ శాఖ నిఘా నీడలోకి అయితే వెళ్ళింది. మొత్తం కూడా సభా ప్రాంగణాన్ని, నగరంలోని ప్రధాన రహదారులు, ట్రాఫిక్ అన్నిటి కూడా డ్రోన్లతో పర్యవేక్షిస్తున్నటువంటి పోలీసులు డ్రోన్లతో పర్యవేక్షిస్తూ అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చక్రి,
అయితే జీవన, ఎవరి పర్యవేక్షణలో కూటమి ప్రభుత్వం విజయోత్సవ భారీ బహిరంగ సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి? అక్కడ స్థానిక అనంతపురం స్థానిక లీడర్లు ఏం చెబుతున్నారు?
ప్రస్తుతానికైతే నగరంలోనే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా సమిష్టి కృషితో ఈ యొక్క సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకవైపు బాలయ్య బాబు, తర్వాత సవితమ్మ, మంత్రులంతా కూడా సమిష్టి కృషితో మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి అనంతపురం అయితే ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క అనంతపురంలోనే ఒక శుభప్రదంగా పేర్కొంటారు. ఈ యొక్క కార్యక్రమాలు ఏమన్నా కూడా జరగాలంటే అనంతపురంలో జరిగితే సూపర్ హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ ఆ కొంతమంది అయితే నాయకులు తమ మనసులోని మాటలు అయితే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. చక్రి,
అయితే super hit super six super hit విజయోత్సవ భారీ బహిరంగ సభకి సుమారుగా ఎంతమంది పబ్లిక్ తరలి వచ్చే అవకాశం ఉంది జీవన్?
ఈ యొక్క సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా వారం రోజుల నుంచి సభా ప్రాంగణము, తర్వాత ట్రాఫిక్ సమస్యలని, తర్వాత సభా ప్రాంగణంలోనే ప్రధాన టెంట్లని, గ్యాలరీలను కూడా మొత్తం వారం రోజుల నుంచి అధికారులంతా కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా రాయలసీమ రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా దాదాపు మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల వరకు వచ్చే అవకాశం ఉండడంతో మొత్తం వారికి ఆ కనీస సౌకర్యాలతో పాటు పార్కింగ్, తర్వాత వాళ్ళకి మంచినీరు సౌకర్యాలు, ఆ స్నాక్స్ ఇట్లాంటివన్నీ కూడా ఎటువంటి లోటు జరగకుండా చూసుకోవాలని లక్షల మందితో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న దాదాపుగా మూడు పార్టీలు కలిసి మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి విజయోత్సవ సభ కావడంతో ఈ యొక్క సభకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది చెప్పవచ్చు Chakri.
Right, thank you Jeevan.